అంబేద్కరను తూర్పు దిక్కువో.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఉంటా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు విచ్చేస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లతోని వారికి స్వాగతం పలకాల్సిందిగా.
అంబేద్కరను తూర్పు దిక్కువో.
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఉంటా ఉన్నది. కాబట్టి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు విచ్చేస్తా ఉన్నారు. గట్టిగా చప్పట్లతోని వారికి స్వాగతం పలకాల్సిందిగా.
సూర్యాపేట నియోజకవర్గ బీజేపీ కన్వీనర్ కర్ణాటక కిషన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను సార్. నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అధ్యక్ష స్థానం రావాల్సిందిగా కోరుతున్నాం సార్. వల్దార్ జానీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. వేదిక మీద ఆసీనులైనటువంటి
ఐఏఎస్లు ఐపీఎస్లు చేసే విధంగా మన చదువులు చదివించాలని చెప్పి నా ఇక్కడ వచ్చిన నా ఆడబిడ్డలందరూ కూడా సందేశం ఇస్తూ, ఈ మహనీయులకు కొలవడం అంటేనే అడుక్కోవడం కాదు, ఆత్మగౌరవంతో బతకడం. ఈ మహనీయులకు దండేయడం అంటేనే మన బిడ్డలు గొప్పగా తలెత్తుకొని చదివే విధంగా, గర్వపడే విధంగా మన బిడ్డలు చదివించాలని చెప్పి కోరుతూ thank you. జై భీమ్, జై భీమ్. Thank you.
Thank you sir.
Jagjivan Ram గారి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము.
బాబు గారి చరిత్ర మనం కొంచెం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, బీహార్ రాష్ట్రంలో పుట్టి పెరిగి అక్కడ నుంచి ఆ కాలంలో ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్వాతంత్రం కోసం కావచ్చు, భారతదేశంలో ఉన్న ప్రజలకు హక్కులు కల్పించే విధంగా వారికి ప్రతి ఒక్కరూ ముందు పోవడానికి కృషి చేసిన, పోరాటం చేసిన మహానాయకులు బాబు గారు. భారతదేశం స్వతంత్రమయ్యే ముందు నుంచి వివిధ స్థాయిలో వివిధ అసోసియేషన్స్ ద్వారా వారు బీహార్ రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, చాలా పెద్ద ఎత్తున పోరాటం చేశారు. వారి జీవితంలో సుదీర్ఘకాలంగా దాదాపు ఇప్పుడు దాకా నాకు తెలిసి వరల్డ్ రికార్డు ఉన్న పార్లమెంటరియన్ ఎవరు అంటే బాబు గారు. ఇంటరిమ్ క్యాబినెట్లో యంగెస్ట్ మినిస్టర్ బాబు గారు. భారతదేశంలో నైన్టీన్ సెవెంటీ వన్లో యుద్ధం అయితే ఆ టైంలో డిఫెన్స్ మినిస్టర్ ఎవరు అంటే బాబు గారు. నైన్టీన్ సెవెంటీ ఫోర్లో పెద్ద ఆకలి వస్తే ఆ సమయంలో భారతదేశానికి ఇబ్బంది రాకుండా చూసుకున్న వాళ్ళు మంత్రివర్యులు ఎవరంటే బాబు గారు. చివరిలో భారతదేశ ఉప ప్రధాని స్థాయిలో భారతదేశం స్వతంత్రమయ్యే ముందు కావచ్చు, తర్వాత కావచ్చు, ప్రజల గురించి, ప్రజల సమస్యల గురించి ప్రత్యేకంగా నాయకత్వం ఏమన్నా వహిస్తున్నారంటే లీడర్షిప్ ప్రొవైడ్ చేసిన వాళ్ళు బాబు గారు. అది మంత్రి రూపంలో కావచ్చు, ఉప ఉప ప్రధాని గారి కావచ్చు, వివిధ రూపంలో తర్వాత కూడా కావచ్చు, చాలా పెద్ద ఎత్తున కాంట్రిబ్యూషన్ ఉన్న బాబు గారికి మనం ఇది వారి పదవి గురించి ఒక నాలుగు మాటలు అంటేనే మనం చాలా గొప్పగా ఫీల్ అవుతాం. వారు ఆ జీవితం చిన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు నుంచి వారు లైఫ్లో మొత్తం కంటిన్యూస్గా భారతదేశం ముందు ఉండాలి, భారతదేశంలో దేశంలో ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళ హక్కుల గురించి, ప్రత్యేకంగా వెనకపడి కులాల గురించి, దళితుల గురించి పోరాటం చేసిన వాళ్ళు బాబు జగ్జీవన్ రామ్ గారు. వారు జయంతి సందర్భంగా ఇంత మంచి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేందుకు డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడ వచ్చిన వాళ్ళకు కూడా ఒక్కసారి వారి గురించి తెలుసుకోవడమే కాకుండా బాబు గారు కావచ్చు, డాక్టర్ సాబ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కావచ్చు, జ్యోతిబా పూలే గారు కావచ్చు, సావిత్రిబాయి పూలే గారు కావచ్చు, అట్లా చాలా మంది ఆ సమయంలో విషమ పరిస్థితులు ఉన్నప్పుడు కూడా ప్రజల కోసం పోరాటం చేసిన వాళ్ళు, వాళ్ళ నుంచి మనం స్ఫూర్తి తీసుకోవాలి, వాళ్ళ జీవితం నుంచి మనం ఏదైనా నేర్చుకోవాలి. కాబట్టి మీకు ఇది చిన్న విజ్ఞప్తి నేను చేస్తా ఉన్నాము.